నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు అంటించే వ్యాధి కాదు అంటించుకునే వ్యాధి అనేది బాగా గుర్తుపెట్టుకోవాలనే పాయింట్ ఇది మనం దూరంగా ఉన్నామంటే కొన్ని విషయాలు దూరంగా ఉన్నామంటే అది మన దగ్గరికే రాదు అసలు తలుము కొట్టాలని చెప్పి దానికి సంబంధించిన అవగాహన కానీ భద్రత కానీ ఏదైతే తీసుకోవాలో ఎటువంటి తప్పుడు ప్రచారాలు ఉన్నాయో సమాజంలో చిన్న వయసులో ఉన్న మన దగ్గర నుంచే మనకు అవగాహన కుదరాలని అవగాహన రావాలని చెప్పి ఈరోజు మన గురువుల నాయకత్వంలో టీచర్ల నాయకత్వంలో వరల్డ్ హెల్డ్ వరల్డ్ ఎయిడ్స్ డే ఏదైతే ఉందో దీన్ని ర్యాలీగా తీసుకెళ్తున్నాం చెప్పారు ఆయన ఒక ఇంటర్ కోర్స్ ద్వారా కానీ లేకపోతే లాలాజలం కానీ ఏదైతే కొన్ని చోట్ల ఈ బ్లేడ్స్ కానీ షేవింగ్ బ్లేడ్స్ కానీ ఎక్కడైనా కానీ కొద్దిగా నీడిల్స్ కానీ ఇంజెక్షన్స్ రూపంలో కానీ ఏ రకంగా ఉన్నా కూడా ఈ హెచ్ఐవి వచ్చేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని కేవలం ముట్టుకుంటే వస్తుందనేది ఒక దుష్ప్రచారం జరుగుతూ ఉంది దీన్ని నిర్మూలించాలా అదే రకంగా కంట్రోలు చేయాలంటే ఈ మహమ్మారిని ప్రపంచం మొత్తం ఈరోజు వరల్డ్ ఎయిడ్స్ డేగా ప్రతి చోట కూడా ప్రజలకు అందరికీ అవగాహన ర్యాలీలు అదే రకంగా అర్థం చేసుకొని దీన్ని నియంత్రించేటువంటి సమాచారం ఇచ్చే ర్యాలీలు కూడా చేస్తున్నారు ఎవరెవరైతే ప్లకార్డులు పట్టుకున్నారో ఎవరెవరైతే ఈ రోజు ర్యాలీలో వస్తున్నారో కలెక్టర్ గారు కమిషనర్ గారు మనందరి సమక్షంలో మన నాయకుల సమక్షంలో ఈరోజు ర్యాలీగా పట్టున్నాం ఇప్పుడు మీరు చేతిలో ఉన్నటువంటి ప్లకార్డు చదవగలరు కాబట్టి మీరు ఒక్కసారి ప్లకార్డు పట్టుకున్న వాళ్ళు చదవాలా అడిగడీలు எச்ஐவி ஏட்ஸ் அறிக்கிறதாம் ஏட்ஸ் அறிக்கடைதான் சாஜா நிர்மித்தம் எச்ஐவி ஏட்ஸ் హెడ్ ఏడు సమాచారీ హరికర్దాం నివారణలో పాలు పంచుకుంటానని పాలు పంచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను అంతం చేయటకు అంతం చేయటకు నా వంతు కృషి చేస్తానని నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో మీ అందరి సమక్షంలో ఆత్మ సాక్షిగా ఆత్మ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నారు ప్రతిజ్ఞ చేస్తున్నారు సుఖవేదులు తప్పుడుగా ఏదైతే హెచ్ఐవి వచ్చినటువంటి పాజిటివ్ వచ్చిన వ్యక్తులు అంటు వ్యాధి అని చెప్పి ముట్టుకుంటే వస్తుందని చెప్పి ఒక భయాందోళనకు గురేటువంటి పరిస్థితి అది కాదు కాబట్టి ఇది అంటించుకుంటే వచ్చేటువంటి వ్యక్తి అదే రకంగా వచ్చేటువంటి వ్యాధి కాబట్టి మనందరం కూడా అప్రమత్తంగా ఉంటుంది సెన్సిటైవ్ చేస్తూ ఈ రోజు ర్యాలీ చేస్తున్నాం ఈ రోజు అధికారులను కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు చదువుతున్న పిల్లలు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఒక సామాజిక స్పృహతో ఒక బాధ్యతాయుతంగా ఈ ఎయిడ్స్ అనే మహమ్మారిని తరిమి కొట్టే విధంగా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ప్రజలకు పిల్లలకు అందరికి కూడా ఒక అవగాహన ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ముందుకు పోవాలని ఈ ఎయిడ్స్ డే ఏదైతే ఉందో ఈ సందర్భంగా ఈ మహమ్మారిని పూర్తిగా నిర్మూలించేంత వరకు మనం పోరాటం చేయాలని తెలియదు వచ్చేవి వచ్చిన పాజిటివ్ ఉన్న పేషెంట్ని మనం చాలా కరుణతో దయతో మనం దగ్గర తీయాలా వారిని ఖచ్చితంగా వారికి మనం హెల్ప్ చేస్తూ ఇది ఒక ముట్టుకుంటే వచ్చేటువంటి వ్యాధి కాదు అనేది పబ్లిక్లో తీసుకుపోవాలా ముఖ్యంగా విష ప్రచారం ఏదైతే జరుగుతూ ఉందో ఇదేదో అంటచబుల్ అని ముట్టుకుంటే వచ్చేటువంటి వ్యాధులు అని చెప్పి కాదు ఈరోజు నేను చెప్పిన విధంగా ఈ బ్లేడ్స్ కానీ వాళ్ళు యూజ్ చేసేటువంటి నీడిల్స్ కావచ్చు ఇవన్నీ తద్వారా వచ్చే ట్రాన్స్మిషన్ అనేటువంటి వైరస్ కానీ ఇది తాకితే వచ్చేటువంటిది కాదు ఈరోజు